నమస్కారం. ఈరోజు మనం లక్ష్మీపతి కథను తెలుసుకుందాం. అనగనగా ఒక నగరంలో లక్ష్మీపతి అని ఒక అతను ఉండేవాడు. అతనికి ఒక సంకల్పం ఉండేది. వాళ్ళ ఇంటికి దగ్గరలో ఒక అందమైన భవనం ఉండేది. ఎవరిదా ఇల్లు అని అడిగితే ఎవరో కోటీశ్వరుడి ఇల్లు అని సమాధానం వచ్చేది. అందుకే అనుకున్నాడు, ఏనాటికైనా ఈ నగరంలోని కోటీశ్వరుల జాబితాలో తను కూడా చేరాలి అని. దానికోసం యవ్వనం నుంచి కష్టపడ్డాడు, బాగా కష్టపడ్డాడు. రాత్రింబవళ్ళు కష్టపడ్డాడు. సంపాదనే సర్వస్వంగా కష్టపడ్డాడు. నలభై ఏళ్లలోపే కోటీశ్వరుడు అయ్యాడు. ఒక కోటి తర్వాత మరో కోటి, అలా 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 యాభై ఏళ్లలోపే ఎన్నో కోట్లు కూడబెట్టాడు. ఒకప్పుడు అతను చూసిన అందమైన భవనాల్లాంటివి రెండు మూడు కట్టించాడు. అయినా అతనికి తృప్తి కలగలేదు. ఇప్పుడున్న ఇల్లు కాకుండా నగరం మధ్యలో తన హోదాను చాటేలా, తన ప్రత్యేకతను తెలిపేలా ఇంద్రభవనం లాంటి ఒక ఇల్లు కట్టాలి అనుకున్నాడు. దానికోసం మరింత కష్టపడ్డాడు. అనుకున్న దాన్ని సాధించాడు లక్ష్మీపతి. నగరం నడిబొడ్డున విశాలమైన స్థలంలో అత్యాధునిక సౌకర్యాలు కలిగిన అద్భుత భవనం కట్టించాడు. గృహప్రవేశం రోజున నగరంలోని ప్రముఖులందరినీ ఆహ్వానించాడు. ఒక్కో దేశం తాలూకు విశిష్టతలన్నీ ఒక్కచోటే పోగుబడినట్టుగా ఉన్న ఆ ఇంటిని చూసి అందరూ ఔరా అని ఆశ్చర్యపోయారు. శభాష్ అంటూ లక్ష్మీపతిని అభినందించారు. అతిథులంతా వెళ్ళిపోయిన తర్వాత తన పడకగదికి వెళ్ళి పడక మీద నడుము వాల్చాడు లక్ష్మీపతి. భార్యాపిల్లలు ఇంకా ఫోన్లలో స్నేహితులతో మాట్లాడుతున్నారు. ఇంటి విశిష్టతలు, వచ్చిన అతిథుల కామెంట్లు, ఖర్చు పెట్టిన డబ్బు గురించి గొప్పగా స్నేహితులకు చెప్పుకుంటున్నారు. లక్ష్మీపతికి ఈ రోజెందుకో కంటి నిండా నిద్రపోవాలి అనిపించింది. నెమ్మదిగా కన్ను మూత పడుతుండగా నేను వెళ్తున్నా అంటూ చెవిలో ఎవరో గుసగుసలాడుతున్నట్టుగా వినిపించింది. కళ్ళు తెరిచి చూస్తే ఏమీ కనిపించలేదు. అంతా చీకటిగా ఉంది. ఎవరది అన్నాడు లక్ష్మీపతి. కానీ తన గొంతు ఎందుకో ప్రతిధ్వనించినట్టుగా అనిపించింది. నేను నీ ఆత్మను, నేను వెళుతున్నా ప్రతిధ్వనించినట్టుగానే వచ్చింది సమాధానం. అదేంటి, నువ్వు వెళ్ళిపోతే నేను చచ్చిపోతాను కదా కంగారుగా అడిగాడు లక్ష్మీపతి. అవును ప్రతిధ్వనించింది ఆత్మ. వద్దు, వెళ్ళకు. చూడు ఎంత అందంగా గొప్పగా కట్టించానో ఈ భవంతి, ఎంత డబ్బు సంపాదించి కూడబెట్టానో చూడు. ఇవన్నీ నీకోసమే కదా, నిన్ను సుఖపెట్టడానికే కదా, నీ తృప్తి కోసమే కదా. ఉండు, నాలోనే ఉండు, ఇవన్నీ అనుభవించు అన్నాడు లక్ష్మీపతి.
అనుభవించాలా? ఎలా? అడిగింది ఆత్మ. నీ శరీరానికి డయాబెటిస్ కాబట్టి తీపి పదార్థం తినలేను. నీ శరీరానికి బీపీ సమస్య ఉంది కాబట్టి కారం మీద మమకారాన్ని చంపుకున్నాను. నేను ఇష్టమైనదేదీ తినలేను, ఎందుకంటే నీ శరీరం అరిగించుకోలేదు కాబట్టి. నీ శరీరం మొత్తం కళ్ళ నుండి కాళ్ల వరకు మొత్తం ఒక రోగాల పుట్ట. అడుగు తీసి అడుగు వేయటానికి నువ్వెంత ఆయాసపడతావో మనిద్దరికీ తెలుసు. నువ్వే చెప్పు, నీ శరీరంలో ఎలా ఉండను? ఎక్కడికక్కడ శిథిలమైపోయిన ఇంట్లో ఎవరైనా ఉంటారా? నువ్వు కట్టించుకున్న అందమైన ఇంటితో నాకేంటి సంబంధం? నేనుండేది నీ శరీరంలో, అదే నా నివాస స్థలం. నా ఇంటికి ఉన్న తొమ్మిది ద్వారాలకు సమస్యలే. నాకు రక్షణ లేదు, సుఖం లేనే లేదు. అన్నింటికన్నా నీకు ముందుగా వచ్చిన జబ్బు డబ్బు జబ్బు. నీకు అది వచ్చిన నాటి నుండి నన్నసలు నిద్రపోనిచ్చావా? నేనుండే ఈ శరీరాన్ని విశ్రాంతి తీసుకోనిచ్చావా? ప్రతి క్షణం ఇంకొకడితో పోటీపడి నాలో అసూయ నింపావు. ఇంకొకడిని వెనక్కు తోయటానికి నాతో కుట్రలు చేయించావు. ఎన్నిసార్లు నన్ను పగతో రగిలిపోయేలా, ఈర్ష్యతో కుళ్ళిపోయేలా చేశావో గుర్తు తెచ్చుకో. రోగాలు చుట్టుముడుతున్నా ఏనాడైనా పట్టించుకున్నావా? ఇక నేనుండలేను, నేను వెళుతున్నా అని చెప్పి ఆత్మ మాయమైపోయింది. ప్రతి మనిషికి రేపటి గురించిన ఆందోళన ఎక్కువైపోయింది. దాంతో ఈరోజు ఈ క్షణాన్ని ఆనందించడం పూర్తిగా మర్చిపోతున్నాడు. దేవుడిచ్చిన ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ విషయాన్ని మరిచి మనిషి తాను సృష్టించుకున్న డబ్బునే మహాభాగ్యం అనుకుంటున్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే రోగాలకు రమ్మని ఆహ్వానం పంపి అవి వస్తే ఖర్చు పెట్టేందుకు ఈరోజు కష్టపడి డబ్బు సంపాదించుకుంటున్నాడు. మన అవసరాలు తీర్చుకోవడానికి కష్టపడాలి, ఆనందించడానికి కష్టపడాలి, మనం ఉండే జీవితం కోసం కష్టపడాలి. అంతేకాని మనం పోయిన తర్వాత లేని జీవితం గురించి కష్టపడటంలో ఏమైనా అర్థముందా? ఒక్కసారి అందరూ ఆలోచించుకోవాలి. ఈ రోజుల్లో అందరికీ డబ్బు అవసరమే, కానీ అది ఎంతవరకు అవసరం అనే విచక్షణ ప్రతి ఒక్కరికి ఉండాలి. మనల్ని ఏమాత్రం సుఖపెట్టలేని డబ్బుని సంపాదించి ప్రయోజనం ఏముంటుంది? శరీరాన్ని రోగాల పుట్టచేసి అనుకున్నది తినలేము, కంటి నిండా నిద్రపోలేము, కూర్చుంటే లేవలేము. ఇక సంపాదించుకున్న డబ్బు వల్ల ప్రయోజనం ఏముంటుంది? ఒక్కసారి ఆలోచించండి. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.